ज़रूर है। आखिर जन बना होंगा? ये सी पेपर नहीं, पंचेज़ी पेपर, मलबा तो उन्होंने कर दिए। शिक्षण तो रूबू लक्षण है मेरे लिए। आये ना। यहाँ पर इसमें टेंट बनाना मतलब पत्र पे एक महीने आदि हलपी स्टाफर को के सर का हाल उसका बाथरूम के अंदर ले रखा था मामा भाई तो पता नहीं क्या होने लगा पावर लॉस हो गया एक शरीर फोटो सुधरोने डॉक्टर का क्लब ये जी सत्या ना फोन होता डीमेट पर ये लड़के आ

ఆ సర్జరీ సక్సెస్ కారా అది క్రిటికల్ అయింది ఇప్పుడు డాక్టర్ని అడుగుతుంటే నేనేమన్నా జీతం నుంచి చేపించాలా అంటున్నాడు మరి మనం సర్జరీ చేసినప్పుడు ఆ సర్జరీ ఫెయిల్ అయినప్పుడు ఆ పేషెంట్ పేదవాళ్ళు అయినప్పుడు ఇబ్బంది పడుతున్నప్పుడు మానవతా ధర్మంతో మీ యాజమాన్యం కానీ వాళ్ళు కానీ నేను కుటుంబానికి న్యాయం చేయాలి కదా అతను బతికించడానికి ప్రయత్నం చేయాలి కదా సీఎ గారు నమస్కారం గురుపర్తి గోపి అనే దెందులూరు మండలం కోవల గ్రామస్తు ఇతనికి సర్జరీ చేశారు మన హాస్పిటల్లో ఆహారం సరిగ్గా తీసుకోలేకపోతున్నాడు ఫెయిల్ సన్నగా ఉందని చెప్పి ఆరోగ్య స్త్రీలు హ్యాండిల్ చేశారట అదేమైందంటే సర్జరీ ఫెయిల్ అయింది ఇప్పుడు వీళ్ళు వీళ్ళకి అసలు ఏమీ తెలియదు మదర్ కాళ్ళకి ఈ పేకి ఆ కేలు ఆ పేకి కలిపి క్లిప్లేస్ చేశాడు అంటే అండి ఇబ్బంది అయిపోయింది ఇట్లా ప్రమాదం అయిపోయింది మళ్ళీ వెళ్ళాము నా జీతం నుంచి ఏమైనా ఇవ్వాలా నేనేం చేయను అని ఆయన మాట్లాడుతున్నాడని నా దగ్గరికి వచ్చారు వీళ్ళు మళ్ళీ ఇది కాకోకుండా మణిపాల్కి వెళ్ళారు వీళ్ళు మణిపాల్కి వెళ్తే నాలుగు లక్షల దాకా ఖర్చు పెట్టారు ఇప్పుడు ఇంకా రికవరీ పూర్తిగా రాలా కొద్దిగా మీరు ఆ పేషెంట్ని మన హాస్పిటల్కి పంపిస్తాను మీరు ఎగ్జామిన్ చేసి డాక్టర్తో మాట్లాడి యాజమాన్యంతో మాట్లాడి ఈ కుటుంబాన్ని ఏ విధంగా ఆదుకోవాలి ఆయన ఎట్లా బతికిచ్చారు అనేది మీరు ప్లాన్ చేయండి మరి మీరు నేను ఎక్కడ గొడవ ఇది ఈ పేషెంట్ గురించి నాకేమో ఇటువంటి విషయాలు తెలిస్తే నేను సరిపెట్టుకోలేను ఇప్పుడు నాలుగు లక్షలు మణిపాలు అయింది తెస్తాను నేను అవకాశం ఉందనుకుంటున్నాను దానికన్నా ముందు ఇప్పుడు మళ్ళీ సతికి పడతా అదే ఏమేమో చిన్న వయసు కానీ ఏం కాదు కానీ ప్రాణాపాయం అయితే కానీ మీరు చెప్పిన దాని ప్రకారం మీరు రామకృష్ణ కొంచంజీ యువత రామకృష్ణ ఫోన్ చేసి నేను వెంట పెట్టుకుని సీఎం కలవనం అతను నుంచి పంపిస్తాను మీరు ఊళ్ళోకి వెళ్ళి రామకృష్ణ తీసుకుని మీరు వెళ్ళి వాళ్ళతో మాట్లాడండి ఏదో ఒకటి వాళ్ళు చేస్తారు మిగిలిన ఏమైనా ఉంటే చంద్రబాబు గారి నాయుడికి నేను ఎంతో కొంత డబ్బులు మీ పెట్టుకుని ఖర్చు చూపిస్తాను ఏమైందమ్మా అసలు ఆహారం పేరు మురిసిపోయిందని ఆశ్రమస్పటల్లో ఆపరేషన్ చేయించండి చేపిస్తే అది సెట్ అవ్వలేదండి సెట్ అవ్వకపోతే పదిహేను రోజుల దాకా అక్కడే ఉన్నామండి ఇంకా పేగులు కదలకు రాలా కదలకు రాలా వస్తుందని మెడిసిన్ ఎక్కువ పంపిస్తారండి అక్కడ మేము ఉండమండి మేము వెళ్ళిపోతామని చెప్తే బయటికి పంపించేశారండి మణిపాల్ హాస్పిటల్ తీసుకెళ్తామన్నారండి అక్కడి నుంచి మణిపాల్ హాస్పిటల్ వెళ్ళిపోయేవాడి మణిపాల్ హాస్పిటల్ వెళ్ళిపోతే అక్కడ అక్కడ పద్దెనిమిది రోజులు అక్కడే ఉన్నామండి ఆపరేషన్ చేశారు మళ్ళీ అమ్మటే చేస్తే పేగులన్నీ లోపల ముద్దలాగా అయిపోయినాయి మెడిసిన్ ఎక్కువ పంపించేశారు అందుకనే ఇలా ఉన్నది చేస్తాగి నా పరంగా అయితే చేశాను మరి పిల్లడికి ఉందో తెలియదు అని చెప్పారండి తదిరి చేసాక కూడా మార్చి పే బయటికి పెట్టారండి బయటకు పెట్టాక మళ్ళీ మూడు నెలలు పోయాక మళ్ళీ కొంచెం కోలుకున్నాక మళ్ళీ చేస్తా ఉన్నారండి శ్రీనివాస్ గారి దగ్గరికి వెళ్ళి అడుగుతుంటే ఆయన ఏమో గా నా శాలరీలో కట్ చేయమా నా శాలరీలో తీసి పెట్టుకుంటారా పెట్టుకోండి అని అడుగుతున్నాడు అండి ఏం చేయాలో తెలియదు అప్పుడు ఇక్కడికి వచ్చేవాడు ఎమ్మెల్యే గారు ఏమన్నారమ్మా సార్ ఆయన నేను కనుక్కుంటా వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడారండి ఎవరి దగ్గరికి వెళ్ళినా ఎవరు పట్టించుకోలేదండి సార్ చూసి అన్నీ నేను చేస్తాను నా పరంగా నాకు ఐదు మధ్యలో నేను చేస్తాను అని చెప్పారండి చెప్పుకునే